మన తెలుగు రాష్ట్రాల్లోని శ్రీ సీతారాముల పేరు చెప్పగానే అందరికీ టక్కున గుర్తొచ్చేది భద్రాచలం, మరొకటి కడప జిల్లాలోని ఒంటిమిట్ట రామాలయం. ఈ ఆలయాలకు ఎంతో విశిష్టత ఉంది. చరిత్రను పరిశీలిస్తే ఈ రెండు ఆలయాల్లో ఒకదానిని తానిషా ప్రభువుల కాలంలో రామదాసు నిర్మిస్తే, మరో ఆలయాన్ని త్రేతాయుగంలో జాంబవంతుడి కాలంలో నిర్మించిందిగా పెద్దలు చెబుతారు. వీటిలో ఒంటిమిట్ట రామాలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయానికి మూడు ప్రధాన ద్వారాలు ఉంటాయి. ప్రధాన గాలిగోపురం ఉత్తర దిక్కులో, దక్షిణ దిక్కులో చిన్న గాలిగోపురాలు ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ దేవాలయంలో మనకు హనుమంతుని విగ్రహం కనిపించదు. సాధారణంగా రాముల వారి విగ్రహం ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా ఆంజనేయుని విగ్రహం లేదా ఫోటో అయినా కనిపిస్తుంది. అయితే ఈ గుడిలో హనుమంతుని విగ్రహం ఎందుకు లేదు? అందుకు కారణాలేంటనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రామాలయంలో నవమి రోజున కాకుండా పౌర్ణమి రోజున శ్రీ సీతాదేవి సమేత కోదండ రామస్వామికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. అది కూడా నిండు పున్నమి వెన్నెల్లో ఆరు బయట కళ్యాణోత్సవం నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచారం. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో ఉన్న ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం వైఖానస శాస్త్రం ప్రకారం సీతారాముల కళ్యాణోత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. కడప జిల్లా ఒంటిమిట్టలో ఉండే కోదండ రామాలయంలో మనం ఎంత వెతికినా ఆంజనేయుని జాడ కనిపించదు. ఒకే శిల్పంలో సీతారాములు, లక్ష్మణుల విగ్రహాలు మాత్రమే కనిపిస్తాయి. పురాణాల ప్రకారం మృకండు మహర్షి, శృంగ మహర్షి భక్తి శ్రద్ధలతో శ్రీరాముని ఆరాధిస్తారు. ఈ సమయంలో దుష్టులను శిక్షించేందుకు సీతారామ లక్ష్మణులు అంబుల పొది, పిడిబాకు, కోదండం చేత పట్టుకుని ఈ ప్రాంతంలో యాగరక్షణ చేశారు. మరోవైపు త్రేతాయుగంలో జాంబవంతుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు చెబుతారు. ఆ సమయంలో వనవాసంలో ఉన్న శ్రీరాముడికి ఆంజనేయుడితో పరిచయం లేకపోవటంతో అక్కడ హనుమంతుని ప్రస్తావన రాలేదని పురాణాల్లో పేర్కొనబడింది. అయితే రామాయణం ప్రకారం కిష్కింధ కాండలో ఆంజనేయునికి రాముల వారికి మధ్య స్నేహం ఏర్పడినట్లు తెలుస్తోంది. అంతేకాదు, అరణ్యకాండలో చెప్పినట్టు శ్రీ సీతారామ లక్ష్మణులు ఈ ప్రాంతంలో సేద తీరినట్లు స్థల పురాణం చెబుతోంది. అదే సమయంలో లక్ష్మణుడికి దాహం వేయటంతో భూమిలో ఒక బాణాలను పంపి నీటిని తీసిన ప్రాంతాన్ని లక్ష్మణ కోనేరుగా పిలుస్తారు. అది ఇప్పటికీ ఉన్నట్టు పండితులు చెబుతారు. మరో కథనం ప్రకారం ఒంటుడు, మిట్టుడు అనే ఇద్దరు దొంగలు ఈ గ్రామంలో దొంగతనాలకు పాల్పడి కొండపై సేద తీరే సమయంలో శ్రీరాముడు వారికి కలలో కనిపించాడు. వారిద్దరూ కలిసి నిర్మాణం చేపట్టడంతో ఈ ఆలయానికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని ఏకశిలా నగరంగా పిలుస్తారు. శ్రీ సీతారామ లక్ష్మణుల ప్రతిమలు ఒకే రాతిలో చెక్కబడి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. అందుకే దీనిని మోనోలిథిక్ సిటీ అని పేరు వచ్చింది. ఒంటిమిట్ట రామాలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజున ధ్వజారోహణం, పోతన జయంతి, శేషవాహన సేవ, రెండవ రోజున వేణుగాన అలంకారం, హంసవాహన సేవ, మూడవ రోజున వటపత్రసాయి అలంకారం, సింహ వాహన సేవ, నాలుగవ రోజున నవనీత కృష్ణ అలంకారం, హనుమంత వాహన సేవ, ఐదవ రోజున మోహిని అలంకారం, గరుడ సేవ, ఆరవ రోజున శివధనుర్బాణ అలంకారం, శ్రీ సీతారాముల కళ్యాణం, గజవాహన సేవ, ఏడవ రోజున రథోత్సవం, ఎనిమిదవ రోజున కాళీమర్దన అలంకారం, అశ్వవాహన సేవ, తొమ్మిదవ రోజున చక్రస్నానం, ధ్వజావరోహణం, చివరగా పదవ రోజున పుష్పయాగం నిర్వహించనున్నారు.